ఆల్రెడీ స్టార్ట్ చేస్తే స్టార్టింగ్ చెప్పడం మర్చిపోయా. ఇది వచ్చేసి టమాటా చట్నీ. ఫస్ట్ కొంచెం నూనె వేసుకోవాలి. నూనె వేసుకున్న తర్వాత ఇక్కడ కనిపించే కూరగాయలన్నీ వేసుకోవాలి. టమాటో, పచ్చిమిరపకాయలు, ఒకటి ఉల్లిగడ్డ. టమాటోలో క్వాంటిటీ ఎక్కువ ఉండాలి, పచ్చిమిరపకాయల క్వాంటిటీ ఎక్కువ ఉండాలి. ఇంకా ఎల్లిపాయలు, జీలకర్ర, కొంచెం చింతపండు, కొంచెం పసుపు అన్నీ వేసి ఒక టెన్ మినిట్స్ మగ్గించుకోండి మంచిగా. ఈ చట్నీకి వేయించిన బుడ్డలు కావాలి. ఇవి మేము ముందే వేయించి పెట్టుకున్నాం ఇంతకు ముందువి. సో ఇవన్నీ పప్పు తీసి పెట్టుకోండి. ఫస్ట్ బుడ్డలు మాత్రమే వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఈ బుడ్డలంతా మంచిగా పొడి అయిన తర్వాత ఇంకా దీన్ని యాడ్ చేసుకోవడమే దీంట్లోకి. ఇదంతా దీంట్లోకి వేసిన తర్వాత దీనికి సరిపడ ఉప్పు వేసుకోండి. మీరు టేస్ట్ చేసి ఇది సరిపోకపోతే ఉప్పు మళ్ళీ వేసుకోండి కొంచెం. ఇంకా ఫైనల్గా వచ్చేసి తిరువాతకు వేసుకోవాలి. దానికి కొంచెం నూనె పోసుకొని తిరువాత గింజలు యాడ్ చేసుకోండి. ఫైనల్గా చట్నీ అయిపోయింది. మీకు బుడ్డలు ఇష్టం లేకపోతే మీరు స్కిప్ చేయొచ్చు, అప్పుడు వేరేలాగా ఉంటుంది చట్నీ. సో ఇది వచ్చేసి పొంగనాల్లోకి, ఇడ్లీలోకి, దోశలోకి, ఇంకా బోండాల్లోకి, ఏ దాంట్లోకైనా బాగుంటుంది. Okay, thank you, bye. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.